TVS company నుండి చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్, ఎలక్ట్రిక్ ఆటోల అమ్మకాల్లో బజాజ్ టాప్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ev kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు చాలా చవకైన ధరకు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుసు అనమాట. తాజాగా వచ్చిన రిపోర్టుల ప్రకారం అయితే ఫెస్టివల్ సీజన్ కన్నా ముందే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ₹1,00,000 లోపు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్ లో తీసుకురావాల్సినట్టుగా ప్లాన్ వేస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళ ప్రీవియస్ గా చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్ చూసుకున్నట్లయితే టీవీఎస్ ఐక్యూబ్ సంబంధించిన 2.2 కిలోవాట్ అవర్ వేరియంట్ ఏదైతే ఉందో ఇది సుమారుగా రాష్ట్రాలు బట్టి మన తెలుగు రాష్ట్రాలు అయితే సుమారుగా దీని ఎక్స్షోరూమ్ కాస్ట్ 1,08,000 1,09,000 రూపాయలు అవుతుంది. ఢిల్లీలో అదనంగా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఉంది కాబట్టి ₹1,00,000 లోపే ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఆఫర్ చేసే ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైతే ఉందో ఇతర రాష్ట్రాల్లో కాకుండా ఢిల్లీ అనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంకా ₹1,00,000 సెగ్మెంట్ లోపే ఉండే విధంగా ఎలక్ట్రిక్ స్కూటర్ ప్లాన్ చేసే అవకాశం ఉందన్నమాట. కాస్త పర్ఫార్మెన్స్ తగ్గించడం కానివ్వండి, కొంచెం రేంజ్ పరంగా కూడా కొంచెం తక్కువ చేసి టీవీఎస్ సంబంధించిన బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చు. మరి రేంజ్ తగ్గిస్తారా లేకపోతే వెహికల్ సంబంధించిన పవర్ లాంటిది ఏమైనా తగ్గించి ఆ ₹1,00,000 ప్రైస్ సెగ్మెంట్ టార్గెట్ చేస్తారనేది మనకి మరికొన్ని రోజులైతే సమాచారం వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే బజాజ్ ఆటో కంపెనీ వాళ్ళు electric three wheeler commercial segment లో అయితే టాప్ పొజిషన్ లో నిలిచారనమాట. సేల్స్ ప్రకారంగా అయితే 36% మార్కెట్ వాటా అనేది సంపాదించుకున్నారు. ఏప్రిల్ 2020 సంవత్సరానికి గాను వీళ్ళు 5,500 పైగా ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ అయితే అమ్మడం జరిగింది అనమాట. దీనివల్ల ఇతర ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కంపెనీస్ అన్నితో పోల్చుకున్నట్లయితే నెంబర్ 1 పొజిషన్ లో అయితే బజాజ్ ఆటో కంపెనీ అయితే ఉన్నారు. అలానే బజాజ్ సంబంధించిన కొత్త ఎలక్ట్రిక్ ఆటో ఏదైతే ఉందో గోగో సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటో అయితే ప్రజెంట్ వీళ్ళ బెస్ట్ సెల్లింగ్ ఎలక్ట్రిక్ ఆటో కింద అయితే తెలుస్తుంది అనమాట. 251 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ తో బజాజ్ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ ఆటో అయితే ఆఫర్ చేస్తున్నారు. మేము ఒక సుమారు 2 years back చెప్పాను, బజాజ్ కంపెనీ వాళ్ళు కనుక ఎలక్ట్రిక్ త్రీ వీలర్ సెగ్మెంట్ లోకి వస్తే మెజారిటీ మార్కెట్ బజాజ్ కంపెనీ వాళ్ళు తీసుకునే అవకాశం ఉందని చెప్పి నిజంగానే అదే జరుగుతుంది. ఇప్పుడు బజాజ్ ఎప్పుడైతే ఆర్ఈ సంబంధించిన సిమిలర్ డిజైన్ వీళ్ళు ఏదైతే మనకి సిఎన్జి కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, ఆ పర్టికులర్ సెగ్మెంట్ లో క్లిక్ అయిన ఆర్ఈ సంబంధించిన డిజైన్ సేమ్ అదే దాన్ని ఎలక్ట్రిక్ ఆటోలో గోగో మోడల్ తీసుకొచ్చారు. ఆర్ఈ ఎలక్ట్రిక్ వర్షన్ అని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు కస్టమర్స్ ఎలక్ట్రిక్ వర్షన్ లో షిఫ్ట్ అయ్యే తరుణంలో వీళ్ళు గోగో సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటోని అయితే బాగా కొనుగోలు చేస్తున్నట్టు ఈ సేల్స్ రిపోర్ట్ అయితే చెప్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎక్స్పోర్ట్స్ పరంగా 2025 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ లో ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసిన కంపెనీ ఎవరైతే ఉన్నారంటే టీవీఎస్ మోటార్ కార్ప్ వాళ్ళే ఉన్నారనమాట. వీళ్ళు BMW సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ని ఎక్స్పోర్ట్ చేశారు, టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ని కూడా ఎక్స్పోర్ట్ చేశారు. దాంతో నెక్స్ట్ పొజిషన్లో Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు అయితే ఉన్నారు. ఒకసారి కంపెనీ వైజ్ గా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసిన ఎలక్ట్రిక్ టూ వీలర్స్ భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేసిన కంపెనీస్ ఏంటి, దానికి సంబంధించిన నెంబర్ ఏంటో చూద్దాం. సో టీవీఎస్ మోటార్స్ వాళ్ళు అయితే 4,427 BMW CE 02 electric scooter export చేశారు. దాని తర్వాత టీవీఎస్ ఐక్యూబ్ 1,486 యూనిట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేశారు. ఆ తర్వాత Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు 450S 450X reserve variant ని మొత్తం 805 యూనిట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేశారు. ఆ తర్వాత బజాజ్ ఆటో వాళ్ళు బజాజ్ చేతక్ ని 125 యూనిట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేశారు. హోండా కంపెనీ వాళ్ళు యాక్టివా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని 2 యూనిట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేశారు. నెక్స్ట్ చూసినట్లయితే Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళు 2020 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ప్రకారంగా వాళ్ళకి ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా అనే విషయాన్ని అయితే వెల్లడించారు అనమాట. వీళ్ళ రిపోర్ట్ ప్రకారం వీళ్ళ రిటర్న్స్ దాఖలు చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 812 కోట్ల రూపాయలు Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళకి 2020 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో అయితే లాస్ రావడం జరిగింది. ఒకసారి దాని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తానండి. సో 2025 ఫైనాన్షియల్ ఇయర్లో Ather ఎనర్జీ కంపెనీ వాళ్ళకి ఆపరేషన్స్ రెవెన్యూ 2,255 కోట్లు అయితే వచ్చినాయి అనమాట. కాకపోతే వీళ్ళ ఎక్స్పెన్సెస్ మాత్రం అదే రీతిలో పెరిగినట్టుగా చెప్తున్నారు. ఫైనాన్షియల్ ఇయర్ 2025లో వీళ్ళ ఎక్స్పెన్స్ ఏదైతే ఉన్నాయో 3,117 కోట్ల రూపాయల వరకు ఉందన్నమాట. ఇందులో ఎంప్లాయీ బెనిఫిట్స్ కానివ్వండి, మెటీరియల్స్ కన్జ్యూమ్డ్ కానివ్వండి, లేకపోతే ఫైనాన్స్ కాస్ట్, వీటన్నింటినీ కలుపుకుంటే వీళ్ళకి 3,000 కోట్ల రూపాయల వరకు అయితే ఎక్స్పెన్సెస్ ఖర్చు అయినట్టుగా చెప్తున్నారు. సో దీని ప్రకారంగా Ather ఎనర్జీ కంపెనీలకు సుమారుగా 816 కోట్ల రూపాయలు అయితే లాస్ వచ్చినట్టుగా అయితే వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే రూట్ మ్యాటిక్స్ అనే కంపెనీ వాళ్ళు 340 కోట్ల రూపాయల ఫండింగ్ అయితే రేస్ చేశారు. మరి ఈ కంపెనీ స్పెషలైజేషన్ ఏంటంటే వీళ్ళు app based route monitoring system అనమాట. ఎవరైతే B2B applications కానివ్వండి, B2C applications వాళ్ళకి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తూ ఉంటారు. అంటే ప్రిడిక్షన్ ఎంత సేఫ్టీగా ఉంటుంది ట్రిప్స్ అనేది ఇన్ఫర్మేషన్ అయితే కంపెనీస్కి అయితే ఇస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని యూజ్ చేసి వీళ్ళ యాప్ సంబంధించిన సర్వీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ప్రధానంగా B2B, B2C సర్వీసెస్లో కూడా electricvehicles సంబంధించిన ఆపరేషన్స్కి ఎక్కువగా వీళ్ళు సర్వీస్ అయితే ఇస్తున్నారు. అలాంటి కంపెనీ ఇప్పుడు భారీ మొత్తంలో అయితే ఫండ్స్ అయితే రేస్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశానికి చెందిన వి గ్రీన్ అనే ఒక కంపెనీ వాళ్ళు ఇండోనేషియాలోని విన్ఫాస్ట్ సంబంధించిన ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానివ్వండి, వాళ్ళ ఎలక్ట్రిక్ వెహికల్ పోర్ట్ఫోలియో కోసం 63,000 ఛార్జర్స్ అయితే తయారు చేస్తున్నారు అనమాట. ఈ 63,000 ఛార్జర్స్ కూడా ఇండోనేషియా దేశంలో అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పుకోవచ్చు. మన భారతదేశం నుంచి వేరే దేశానికి ఇక్కడి నుంచి తయారు చేసిన ఛార్జర్స్ని అక్కడ ఇన్స్టాల్ చేయడం అనేది. ఇక ఈ వాల్యుయేషన్ కాస్ట్ ఏదైతే ఉందో సుమారుగా $300 మిలియన్ వాల్యుయేషన్ అయితే ఉంటుందని చెప్తున్నారు. 2026 సంవత్సరం కల్లా ఈ 63,000 ఛార్జర్స్ అయితే ఈ కంపెనీ వాళ్ళు అయితే ఇండోనేషియాలో అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. ఇక చివరి అప్డేట్ చూసినట్లయితే బెంగళూరుకు చెందిన రాహుల్ అనే ఒక అబ్బాయి ప్రపంచపు మొట్టమొదటి పోర్టబుల్ స్వాపింగ్ స్టేషన్స్ అయితే నిర్మించామని చెప్తున్నారు. అంటే ఈ బ్యాటరీ ప్యాక్ చాలా చిన్న సైజులో ఉంటుంది. ఆయన నిర్మించిన స్వాప్ స్టేషన్ ద్వారా చాలా తక్కువ టైంలోనే చిన్న సైజులో ఎక్కడైనా ఒక మాల్స్లో కానివ్వండి, లేకపోతే పెట్రోల్ బంక్స్లో కానివ్వండి, చాలా చిన్న స్థలంలోనే ఈ స్వాప్ స్టేషన్ ఇన్స్టాల్ చేసుకుని స్వాపింగ్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు అని అయితే ఏం చెప్పడం జరిగింది. 2023 సంవత్సరంలో రాహుల్ అనే ఒక అబ్బాయి Mechlae Energy అనే ఒక కంపెనీ అయితే స్థాపించారు. స్థాపించి ఒక ప్రాబ్లం అయితే గుర్తించారనమాట. ఛార్జింగ్ సంబంధించిన టైం ఎక్కువ పడుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ ప్రకారంగా స్వాపింగ్ స్టేషన్ బిల్డ్ చేద్దాం అని చెప్పి చిన్న సైజులో బ్యాటరీ ప్యాక్స్ బిల్డ్ చేసి దానికి సంబంధించిన స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. దానికి 25 లక్షల రూపాయల గ్రాంట్ కూడా వచ్చింది. ఇప్పుడు దాన్ని ఫైనల్ స్టేజ్ లోకి అయితే తీసుకొచ్చారనమాట. ఛార్జింగ్ స్టేషన్ సంబంధించిన ప్రొవైడర్స్ అయితే వీళ్ళు ప్రధానంగా B2B applications మీద ఫోకస్ చేసి ఈ ప్రపంచపు మొట్టమొదటి పోర్టబుల్ స్వాపింగ్ సెటప్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature ready future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.